అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే ఊహించని రెండు శుభవార్తలను తీసుకొచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఈ యొక్క పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా రేషన్ కార్డులు కలిగిన వారికి ఈ రెండు పథకాలను కూడా అమలు చేయబోతున్నారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఏ పథకాల ద్వారా లబ్ధిదారులకు మేలు జరగబోతుంది, ఇంతకీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది, ఇక రేషన్ కార్డులు లేని వారి పరిస్థితి ఏంటి, అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఏదైనా అప్డేట్ ఉందా అనే సమాచారాన్ని మనం తెలుసుకుందాం. ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల హామీ అమలుకు కట్టుబడి అయితే ఉంది. ఇక ఈ పథకాలను అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఈ నెల పంతొమ్మిది నుంచే అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే చెప్పనున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేస్తారు. ఇక రెండు పథకాల ద్వారా లబ్ధిదారులకు మేలు చేకూరుస్తున్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారన్నమాట. ఇక ఏ పథకాల ద్వారా మనకు మేలు జరగబోతోంది రేషన్ కార్డులు కలిగిన వారికి, రేషన్ కార్డులు లేని వారి పరిస్థితి ఏంటి, అంటే రేషన్ కార్డులు ఎవరికైతే లేదో వారి పరిస్థితి ఏంటి, అలాగే కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు అనే సమాచారాన్ని మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. ఇప్పుడే లైక్ చేసేయండి, కిందనే ఉంది ఈ విధంగా సింబల్ ఉంటుంది, దానిపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం ఏంటంటే ఎన్నో రకాల పథకాలను అయితే మనకు మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటుంది. అంటే ఏ ప్రభు ఏ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తున్నాం, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకి ఈ పథకాల ద్వారా డబ్బులు అనేది వస్తాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మనకు ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు ప్రకటిస్తూనే ఉంటుంది. ఇక ఈ సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకుంటూ ఉండాలి. ఎవరి హెల్ప్ లేకుండా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండండి.
ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించారో ఈ సూపర్ సిక్స్ పథకాలకు ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలని నిబంధన అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేషన్ కార్డు ఎవరికైతే ఉంటుందో వారికి యొక్క పథకం ద్వారా మనకు ఏ పథకాలకైనా సరే ఈ యొక్క రేషన్ కార్డు అనేది ప్రామాణికంగా తీసుకుని ఆ పథకాలను అమలు చేస్తున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుందన్నమాట. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా రెండు పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చాలని నిర్ణయం అయితే తీసుకుంది. ముఖ్యంగా మహిళలకు యొక్క రెండు పథకాలు కూడా వర్తిస్తాయని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేసింది. ఇక ఈ నెల పంతొమ్మిదవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క రేషన్ కార్డు కలిగిన వారందరికీ కూడా ఈ యొక్క రెండు పథకాల అమలుకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు మొట్టమొదటిగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మొట్టమొదటి పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రారంభించబోతున్నారు. ఈ సంక్రాంతి కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలకు ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని చెప్పారనమాట. ఇక ఈ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక గత అంటే మనకు పక్క రాష్ట్రం తెలంగాణలో కూడా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం వల్ల ఏంటంటే ఆటో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారనమాట. ఇక ఆటో సోదరి సోదరీమణులకు కూడా ఇబ్బంది లేకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి అందుకనే లేట్ అయింది. ఇక ఖచ్చితంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని సంక్రాంతి కానుకగా ప్రారంభించాలని, దీనికి సంబంధించి విధి విధానాలు రూపొందిస్తున్నామని, ఎవరికి ఇబ్బంది కలగకుండా మహిళలకు యొక్క పథకాన్ని అమలు చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇచ్చారు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులని, ఖచ్చితంగా రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. మీరు ప్రయాణం చేసేటప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా మీరు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. మీరు ప్రయాణం చేసేటప్పుడు తప్పకుండా ఆధార్ కార్డు అనేది మీరు కలిగి ఉండాలి. ఇక దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఏదైనా కార్డు తీసుకొస్తారనేది కూడా మనం చూడాలి. ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ప్రస్తుతానికైతే ఇది ఈ పథకాన్ని అయితే ముందుగా ప్రారంభించబోతున్నారు. ఇక దీనికంటే ముందే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా క్రిస్మస్ కానుక అయితే పంపిణీ చేస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన మంత్రి వీరాంజనేయ స్వామి గారు ఇద్దరు కూడా మనకు తెలియజేయడం అయితే జరిగిందనమాట. డోలా బాల వీరాంజనేయ స్వామి గారు అయితే తెలియజేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా గతంలో అంటే రెండు వేల పంతొమ్మిది అప్పుడు మనకు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఏంటంటే చంద్రన్న సంక్రాంతి కానుక, చంద్రన్న క్రిస్మస్ కానుక, చంద్రన్న రంజాన్ కానుక, ఇవి కానుకలు అయితే ఇచ్చేవారు అనమాట. మూడు పెద్ద పండుగలకు సంబంధించి. ఇప్పుడు ఇరవై ఐదో తారీఖున క్రిస్మస్ ఉంది కాబట్టి ఈ క్రిస్మస్ కానుకగా మనకు ఆరు లేదా ఎనిమిది రకాల సరుకులతో కూడినటువంటి ఒక సంచి అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. రేషన్ దుకాణాల ద్వారా ఈ యొక్క క్రిస్మస్ కానుక అయితే పంపిణీ చేస్తారు. ఇక మన తర్వాత మళ్ళీ కూడా మనకు సంక్రాంతి కానుకగా చంద్రన్న సంక్రాంతి కానుక కింద మనకు మళ్ళీ ఎనిమిది రకాల సరుకులను అయితే పంపిణీ చేయడానికి ఉచితంగా ఆ కానుకనైతే ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తూ ఉందన్నమాట. ఇక మరొక ఐదు రోజుల్లో ఈ యొక్క క్రిస్మస్ కానుక అయితే పంపిణీ అవుతుంది. తర్వాత మళ్ళొక పది రోజుల్లో మళ్ళీ కూడా మనకు సంక్రాంతి కానుక అయితే పంపిణీ చేస్తారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ మహిళలందరికీ కూడా ఈ యొక్క కానుక అయితే అందుతుందండి. రేషన్ కార్డు మాత్రం కలిగి ఉండాలి. ఇక రేషన్ కార్డు లేని వారికి అయితే ఇప్పట్లో వచ్చే అవకాశం అయితే లేదనమాట. ఇక కొత్త రేషన్ కార్డులను ఈ డిసెంబర్ రెండు నుంచి అప్లై చేసుకుంటే కొత్త రేషన్ కార్డులను జనవరిలో పంపిణీ చేస్తామన్నారు. కానీ టైం అయితే అయిపోయింది. కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ రాలేదన్నమాట. ప్రభుత్వమే చెప్పింది అధికారికంగా, ఖచ్చితంగా రెండో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా మీరు అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క రేషన్ కార్డులు అనేటివి కొత్తవి ఇస్తాం, మీకు అన్ని పథకాలకు ఉపయోగపడే విధంగా కూడా రేషన్ కార్డు ఉంటుందని కూడా చెప్పారనమాట. అలాగే గత ప్రభుత్వంలో రైస్ కార్డులు ఇచ్చారు. ఆ రైస్ కార్డులను తొలగించి వాటి స్థానంలో కొత్త కార్డులను ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో కూడినటువంటి మనకు కొత్త కార్డులను పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు. అయినా కూడా మనకు ఎటువంటి అప్డేట్ కూడా ముందుకైతే వెళ్ళలేదన్నమాట. అంటే మనకు పథకాన్ని అయితే అమలు చేయలేకపోయింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా చేపట్టాలని ఖచ్చితంగా ఈ జనవరి నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపడుతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగిన వారికి రెండు శుభవార్తలు తీసుకొస్తూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. మొట్టమొదటిగా ఈ క్రిస్మస్ కానుక మరియు సంక్రాంతి కానుక వస్తాయి. తర్వాత మనకు మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.